వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో జరిగిన భారీ మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి దర్శకత్వంలో రాజశేఖర రెడ్డి కింగ్ పిన్గా వ్యవహరించిన అతి భారీ స్కామ్లో దోచేసిన వేల కోట్ల రూపాయలని హైదరాబాద్లో హాస్పిటల్స్ మీద, రియల్ ఎస్టేట్ మీద, సినిమాల మీద పెట్టిన వైనం వెలుగులోకి వచ్చింది. తీగల బ్రదర్స్ ఆర్ఐటి హాస్పిటల్ ద్వారా వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అలాగే కొన్ని సినిమాలు తీసి ఈరోజు సిట్టు దొరికిపోయారు. సిట్టు దొరకడమే కాకుండా ఈడీ కూడా ఎంటర్ అయ్యి వారిని విచారించే ప్రయత్నం చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి అక్రమ దందా, మద్యం స్కామ్ రాష్ట్రం పరిధి దాటి రాష్ట్రాలకు విస్తరించి దేశ సరిహద్దులు దాటి ఆఫ్రికా ఖండాంతరాన్ని కూడా వ్యాపించింది. ఈ మధ్యలో జగన్మోహన్ రెడ్డికి తెలిసి కొంత తెలియక కొంత నొక్కేసి రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు సినిమాల మీద పెట్టుబడులు, హాస్పిటల్స్లో పెట్టుబడులు ఇవన్నీ వెలుగులోకి వస్తూ ఉన్నాయి. తీగల బ్రదర్స్ తీగ ఎక్కడ కదిలింది, వాళ్ళు చేసిన పనులేంటి వివరించడానికి మనతో పాటు Social Activist Sreeleela గారు, వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీలీల గారు.
నమస్తే అండి.
తీగల బ్రదర్స్ సినిమాలలో పెట్టుబడులు, ఆర్ఐటి హాస్పిటల్లో పెట్టుబడులు, ఆ మొత్తం ఆంధ్రప్రదేశ్లో జరిగిన భారీ మద్యం స్కామ్లో వచ్చిన డబ్బులే. వాళ్ళు ఏ సినిమాలు తీశారు, ఏ హాస్పిటల్స్లో పెట్టుబడులు పెట్టారు, ఎన్ని వందల వేల కోట్లు దోచేశారు.
ఇక్కడ వైఎస్ఆర్ ఎంటర్టైన్మెంట్స్ జగన్మోహన్ రెడ్డి సమర్పించు అంటే ఇంకా బాగుండేది. అదే జరుగుతుంది ఈ రోజున. ఆంధ్ర రాష్ట్రమే కాదు, యావత్ ప్రపంచంలో ఎంతమంది తెలుగువారు ఉన్నారో ఇంటర్నేషనల్ లెవెల్ అనమాట. అంటే ఈ మధ్య పాన్ ఇండియా మూవీస్ వస్తున్నాయి కదండి, అలానే ఇది కూడా మరి ఎలా దాన్ని మనం ఊహించాలి, అసలు సస్పెన్స్ థ్రిల్లర్ అనమాట. ఏ నిమిషానికి ఏం జరుగుతుందో, ఇంకా ఎవరి పేర్లు వస్తుందో అన్నట్లుగా మరి ఈ మూవీ ముందుకు వెళుతూ ఉంటే ఇంకా ఇంకా వీళ్ళకి అసలు ఎవరి పేర్లు వస్తున్నాయి అంటే ఇదిగో ఈ తీగల బ్రదర్స్ అనే పేర్లు వచ్చాయి. వీళ్ళు అసలు మనం సినిమాలో చూస్తూ ఉంటే ఒక బ్లాక్గా ఉండిద్ది, దాంట్లో ఎవరో కూర్చొని ఉంటారో ఆ షాడో మాత్రమే చూపిస్తూ ఆ డెన్కి నాయకుడు అనేది చూపిస్తూ ఉంటారు. అసలు ఆ వ్యక్తి ఎవరో మనకు అర్థం కాదు. కానీ వీళ్ళందరూ కూడా బయట ఉండి మరి రకరకాల పనులన్నీ చేసి అతని కోసమే చేస్తున్నారు అనేది అతని ఫేస్ చివరి వరకు చూపించరు. అలానే ఈ సినిమాలో కూడా, కానీ ఇక్కడ మనిషి ఎవరో తెలుస్తున్నారు, ఆ డెన్కి డాన్ ఎవరో తెలుస్తున్నారు. కానీ ఈ చేసిన వాళ్ళు మాత్రం ఒక్కొక్కరుగా వెరైటీ అనమాట. ఈ సినిమాలో జగన్మోహన్ రెడ్డి సమర్పించి ఈ మూవీలో ఏంటంటే అంత వెరైటీ చేసిన వాళ్ళు ఇంకా ఎవరున్నారు, ఇంకా ఎవరున్నారు దీని వెనక అంటూ ఉంటే ఈ రోజున కొత్తగా వచ్చిన వాళ్ళు మరి ఎవరైతే తీగల బ్రదర్స్, మరి నిజంగా వీళ్ళ పేర్లు ఏంటంటే అందరూ కూడా ఎవరు ఈ తీగల బ్రదర్స్, ఏంటి వీళ్ళకి సంబంధం ఈ మద్యం కుంభకోణంలో అంటే బ్లాక్ మనీని వైట్గా మార్చటమే వీళ్ళ పని. అసలు మనం గతంలో చెప్పుకున్నాం ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి అనే అతను, మరి అతని కన్నా కూడా వీళ్ళిద్దరే కీలక పాత్ర. ఎప్పటికప్పుడే దీంట్లో ఇంకో విచిత్రం ఏంటంటే ఇదిగో ఇతనే కీలక పాత్ర, ఇతనే కీలక పాత్ర అంటే మొన్నటి వరకు ఏం చెప్పారు, ప్రద్యుమ్న ఉన్నాడు దుబాయ్లో, మరి ఆ తర్వాత చూస్తే ఈశ్వర్ కిరణ్ ఉన్నాడు, మరి వీళ్ళిద్దరూ కూడా చాలా రాజు కసిరెడ్డి తర్వాత నెంబర్ 1 వీళ్ళేనంటే కాదు, వాళ్ళకి మించి ఉన్నారు వీళ్ళిద్దరు అని చెప్పేసి ఈ రోజున ఎవరైతే ఈ జితేందర్ రెడ్డి, ఈ ఉపేందర్ రెడ్డి అనే వీళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి. ఏంటి వీళ్ళ పాత్ర, అసలు వీళ్ళకి ఏం సంబంధం ఈ మద్యం కుంభకోణంలో అంటే ఈ రోజున వింటూ ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి వీళ్ళు రకరకాలుగా మనం ఆ ఆరేట అదేంటి ఆరేటేనండి RIT, మరి అసలు ఆ హాస్పిటలు చాలా చాలా ఈ రోజున చూస్తూ ఉంటే అత్యాధునిక సదుపాయాలతోటి ఎంత అంటే ఇదివరకు చెప్పుకునేవాళ్ళు అక్కడ నెయ్యిని కూడా ఇలా అద్దుకోవచ్చు, ఆ ఏంటో ఆ స్టోన్ గ్లాసుని చూస్తుంటే బొట్టు కూడా పెట్టుకోవచ్చు దాంట్లో పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు ఎప్పుడన్నా కనిపిస్తూ ఉంటే, కానీ దానికి మించి ఉంది ఈ రోజున అది
RIT hospitals మీరు చూస్తే అది హాస్పిటల్లా కనిపించదు, 7 స్టార్ హోటల్లా ఉంటుంది.
హోటల్లా. మరి అది ఎందుకంటే ఇదంతా అది చూసినట్లున్నారు మీరైతే, నేనే చూడలేదు అది. మరి నిజంగా వీళ్ళ డబ్బంతా కూడా ఏ విధంగా అంటే ఈ రోజున మనం చూస్తున్నాం ఫుడ్కు సంబంధించి కానివ్వండి, లేకపోతే హాస్పిటల్కి సంబంధించి కానివ్వండి, లేకపోతే క్లాత్ బిజినెస్ సంబంధించి ఇవన్నీ కూడా బాగా రన్నింగ్లో ఉన్నాయి. వీళ్ళంతా కూడా చాలా ఈ క్రిమినల్ మైండ్ వ్యక్తులు వీళ్ళంతా కూడా ఎలా ఆలోచించారు అంటే అసలు ఈ మనీని ఎలా చేంజ్ చేయాలి. నిన్నే ఒక మూవీ చూసాం ఏదో, దాంట్లో కూడా ఇదే పద్ధతి అనమాట. ఆ బ్లాక్ మనీ ఏదో వైట్గా మార్చాలంటే ఏం చేయాలంటే రకరకాల వీళ్ళు చేసిన స్కామ్లు. నిజంగా ఈ రోజున ఇంత ఘోరంగా ఇంత వీళ్ళు అస్సలు ఒక హద్దు లేదు, ఆపు లేదు, ఇష్టానుసారంగా దోచుకున్నాడికి దోచుకున్నంత అన్నట్లుగా చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇక్కడ హైదరాబాద్లో ఎవరైతే తెలంగాణలో మరి నా తెలంగాణ నా తెలంగాణ అని పదే పదే చెప్పుకునే KTR, kcr, kavitha, హరీష్ రావు వీళ్ళందరూ కూడా ఎంత అండదండలతో వాళ్ళని మరి ఆ డబ్బు ఇక్కడ వరకు తరలిచ్చారంటే మామూలు విషయం కాదు. ఈరోజు వింటుంటే ఆ డెన్లన్నీ కూడా హైదరాబాద్లోనే ఉన్నాయి. వీళ్ళ డబ్బంతా కూడా గచ్చిబౌలి అపార్ట్మెంట్లో కానివ్వండి, లేకపోతే బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, ఎక్కడ అసలు ఈ ఏరియా కాదు హైదరాబాద్లో ప్రతి ఒక్కటి మాదే, మేము డబ్బులు దాచుకోవడానికి డెన్నులుగా పెట్టుకున్నాం అనేది కనిపిస్తుంది. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరి ఎవరైతే కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు వీళ్ళిద్దరూ కూడా మరి ఎంత దోస్తీగా ఉండి ఎంత ఆంధ్ర రాష్ట్రాన్ని దోచేసి ఎన్ని విధాలుగా మరి దీంట్లో ముందు ముందుకెళ్తే కేసీఆర్, KTR పేర్లు వస్తాయని కూడా మరి అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే శ్రవణ్ రావు ఆల్రెడీ ఉన్నాడు, ఫోన్ ట్యాపింగ్ శ్రవణ్ రావు.
ఆనాటి ప్రభుత్వం అండలేకుండా ఇన్ని వేల కోట్ల రూపాయలు దోసి ఇక్కడ దందాలు చేసే పరిస్థితి కూడా వీళ్ళకి ఉండదు.
ఖచ్చితంగా, ఎందుకంటే అనుమానాలు ఇంకా వచ్చేస్తున్నాయి, ప్రజలే చెప్తున్నారు. మరి ఏదైనా సరే ఎలక్షన్ టైంలో 50,000 ఉంటే ఎందుకుంది నీ దగ్గర 50,000 అని క్వశ్చన్ చేసే పోలీసులు ఈ రోజున కట్టల కట్టలు కంటైనర్లు కంటైనర్లు మీరు దోచేసి ఆంధ్ర రాష్ట్రం నుంచి తెలంగాణకు తరలించారంటే మరి మీ మధ్య ఎంత దోస్తీ లేకపోతే, మీరు అక్కడ రాష్ట్రాన్ని కొల్లగొడుతుంటే ఇక్కడ కళ్ళల్లో మీరు ఆనందాన్ని చూశారంటే ఎందుకోసం, ఎవరి కోసం అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసం అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. వీళ్ళు సినిమాలు తీయటం, వైరా ఎంటర్టైన్మెంట్స్లో అదేవిధంగా మరి ఆ హాయ్ నాన్న అని ఇంకా సినిమాలు చెప్తున్నారు, లవ్ బర్డ్స్ అని, లేకపోతే చందమామ కథలని, ఇవన్నీ మూవీస్ తీశారు. మరి వీటిల్లో కూడా అసలు ఆ సినిమాలు సరిగ్గా ఆడకపోయినా విపరీతంగా డబ్బు వచ్చింది దీని ద్వారా ఈ బ్లాక్ మనీని వైట్గా చూపించే ప్రయత్నం చేశారు.
దానికా సినిమాలు తీస్తున్నారు వాళ్ళు.
అదే మరి ఇంకా వీళ్ళు ఎన్ని రకాలుగా రాష్ట్ర ప్రజలు ఈ రోజున వాళ్ళ జీవితాలతో ఆటలాడుకొని, మీరు మద్యం తాగండి, మధ్యలోనే పోండి, మేము మాత్రం ఈ మద్యం ముడుపుల్ని మూట కట్టుకుంటాం అన్న చందంగానే ఉందో తప్పించి, జగన్మోహన్ రెడ్డి మరి 3 వారాల నుంచి అక్కడ యలహంకలో దాక్కుని ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టబోతున్నాడంట. మళ్ళీ ఏ మృత్యుఘోషం చూడటానికి వస్తున్నాడో, ఏ ప్రళయతాండవం నిజంగా చూస్తూ ఉంటే భయం వేస్తుంది అందరికీ. ఈయన వస్తున్నాడంటే ఎవరికో మూడిందే, ఏదో ఒకటి చేయటానికే, ఎవరన్నా ఏడుస్తుంటే నవ్వటానికి. ఆ రోజును చూస్తూ ఉంటే ఆ వీడియో ఒకటి చక్కెరలు కొడుతుంది. ఈ రోజును చూస్తుంటే సోషల్ మీడియాలో కన్న తండ్రి శవాన్ని పెట్టేసుకొని ఈయన ముసిముసిలు నవ్వులు నవ్వుకుంటున్నాడు. మరి ఈయన ఈ వ్యక్తి ఎప్పుడూ ఇంతేనా, శవాన్ని చూస్తే నవ్వొచ్చిద్ది అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి తీరు. మరి అదేవిధంగా ఖచ్చితంగా ఎవరైతే దీంట్లో ఈ వైఎస్ఆర్ మరి ఎంటర్టైన్మెంట్స్ జగన్మోహన్ రెడ్డి సమర్పించు ఈ మద్యం కుంభకోణం ఉందో, మరి సినిమాలో ఇంకా ఎంతమంది రాబోతున్నారు, ఇంకా ఎవరెవరు ఉన్నారు, అసలు డాన్లు ఎవరో తెలుస్తూనే ఉంది. మరి అదేవిధంగా చూస్తే నిన్న భారతీ సిమెంట్స్ దాని మీద కూడా మరి ఈడీ వాళ్ళు, మరి sit వాళ్ళు అందరూ కూడా దానికి సంబంధించి చాలా విషయాలు వెలుగులో తీసుకొచ్చారు. నిజంగా ఈ రోజున వింటూ ఉంటే మద్యం కుంభకోణం గురించి ఎంతమంది జీవితాలు నాశనం చేసి వీళ్ళు డబ్బులు మూటలు కట్టుకున్నారు, దాంతోపాటు పాపం కూడా మూటలు కట్టుకున్నారు. ఖచ్చితంగా దానికైతే మీరు వడ్డీతో సహా తిరిగి చెల్లించాలి అనేది ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి దోచుకున్న వేల కోట్ల రూపాయలు తెలంగాణలో కుమ్మరించినా పట్టించుకోని నాటి ప్రభుత్వం కేసీఆర్ అండదండలతోనే హైదరాబాద్లో ఇన్ని దందాలు జగన్మోహన్ రెడ్డి చేశాడని విశ్లేషిస్తూ, అలాగే తీగల బ్రదర్స్ డొంక కదిలిందని, sit విచారణలో అనేక విషయాలు తెలిసినాయని, ఈడీ ఎంట్రీతో తీగల ఎస్టేట్లు, తీగల స్థాపించిన హాస్పిటల్స్ మొత్తం ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణంలో దోచిన డబ్బుతో ఏర్పాటు చేశారని, అవన్నీ కక్కించే ప్రయత్నంలో sit ఉందని విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.